Hello viewers, welcome to Telugu rahasyalu. ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ ఏంటంటే, మూడు రోజుల ముందు సైంటిస్ట్ ఒక బ్రేకింగ్ స్టేట్మెంట్ ఇచ్చారు. అదేంటంటే, త్వరలో అంటే ఫ్యూచర్లో why chromosomes అంతర్ధానం చెంది మగజాతి అంతరించిపోతుంది అని హెచ్చరించారు. అసలు వై క్రోమోజోమ్స్కి మగజాతికి సంబంధం ఏంటి? అసలు ఈ chromosomes అంటే ఏమిటి? ఇలాంటి డౌట్స్ మీలో చాలామందికి వచ్చి ఉంటాయి. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే చాలా ఇన్ఫర్మేషన్ అండ్ నాలెడ్జ్ని మీరు పొందుతారు. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. సహజంగా ఒక స్త్రీ కడుపులో పెరిగే శిశువు యొక్క లింగం ఆడ మగ అనేది ఈ chromosomes మీద డిపెండ్ అయి ఉంటుంది. ఆడవాళ్ళు కేవలం X chromosomes కలిగి ఉంటారు. మగవాళ్ళు మాత్రం ఎక్స్ వై రెండు రకాల chromosomes కలిగి ఉంటారు. అయితే మగవాళ్ళలో ఉండే X chromosomes ఆడవాళ్ళలో ఉండే X chromosomes కలయికతో లక్ష్మీదేవి లాంటి ఆడబిడ్డ రూపాంతరం చెందుతుంది. అదే మగవాళ్ళ నుంచి Y chromosomes ఆడవాళ్ళలో ఉండే X chromosomes కలయికతో మగబిడ్డ రూపాంతరం చెందుతాడు. దీన్ని బట్టి మీకు ఆల్రెడీ అర్థమై ఉంటుంది, పుట్టే బిడ్డ ఆడ మగ అనేది కేవలం మగవాళ్ళపైనే ఆధారపడి ఉంటుంది. అయితే ఇప్పటికీ దీని మీద అవగాహన లేక చాలామంది కుటుంబాలు ఆడపిల్లలకు జన్మనిచ్చింది అని స్త్రీలను తీవ్రంగా వేధిస్తారు. ఈ వీడియో ద్వారా సొసైటీలో కొంత మార్పుని ఆశిద్దాం. మ్యాటర్లోకి వెళ్తే ఈ ఎక్స్ Y chromosome జన్యువులను అదే జీన్స్ని కలిగి ఉంటాయి. Y chromosome వృషణాల వంటి పురుష పునరుత్పత్తి కణజాలాల అభివృద్ధికి కీలకమైన జన్యువులను కలిగి ఉంటుంది. అందుకే ఈ వై క్రోమోజోమ్ని Male chromosome అని పిలుస్తారు. అయితే రీసెంట్గా జపాన్లోని Hokkaido University పరిశోధకులు అలానే జన్యు శాస్త్రవేత్తలు చేసిన అధ్యయనంలో Y chromosomes జన్యువులు కొంతకాలంగా భారీగా తగ్గిపోతున్నాయి అని తెలుసుకున్నారు. ఈ జన్యువులు రానున్న రోజుల్లో మరింత కనుమరుగైపోయే అవకాశం ఉందని పరిశోధకులు తెలిపారు. దీనివలన ఫ్యూచర్లో ఇంకా పురుష జననాలు ఉండకపోవచ్చని అంచనా వేస్తున్నారు. కానీ ఇది జరగడానికి కొన్ని మిలియన్ల సంవత్సరాలు పట్టొచ్చు. ఎందుకంటే మూడు వందల మిలియన్ల సంవత్సరాల ముందు వై క్రోమోజోమ్స్లో పద్నాలుగు వందల ముప్పై ఎనిమిది జన్యువులు ఉండేవి. మరి అవి అలా తగ్గుతూ ఇప్పుడు కేవలం నలభై ఐదు జన్యువులు మాత్రమే ఉన్నాయి. ఈ నలభై ఐదు జన్యువులు కూడా మరో పదకొండు మిలియన్ల సంవత్సరాల్లో అంతరించే అవకాశం ఉందని సైంటిస్టులు చెప్తున్నారు. మరి ఈ Y chromosomes అంతరిస్తే మగపిల్లలు పుట్టరు, అప్పుడు సృష్టి కూడా అంతమైపోతుంది కదా అనే ప్రశ్న రావచ్చు అందరికీ. అయితే కొంతమంది సైంటిస్టులు Y chromosomes అంతరించిన మగజాతి అంతరించదు అనే ఆశ ఉంది అని చెప్తున్నారు. ఎందుకంటే ఈ Y chromosome ప్లేస్లో ఇవే లక్షణాలతో మరో కొత్త chromosome రూపొందుతుంది అని తెలిపారు. దీనికి సంబంధించిన అధ్యయనం జపాన్లో ఎలుకల జాతి మీద చేశారు. ఆ ఎలుకల జాతిలో Y chromosome అంతరించడం వల్ల మరో కొత్త మగజన్యువులు అభివృద్ధి చెందాయి. సేమ్ ఇలానే మన మనుషుల్లో కూడా Y chromosomes అంతరిస్తే మన బాడీలో మరో మేల్ క్రోమోజోమ్ను అభివృద్ధి చేసే అవకాశం ఉందని జన్యుశాస్త్రవేత్తలు పరిశోధకులు తెలిపారు.
సో ఇది ఫ్రెండ్స్ chromosomes యొక్క కీలక పాత్ర మరియు సైంటిస్టులు చేసిన అధ్యయనం యొక్క సమ్మరీ. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మర్చిపోకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఈ కొత్త ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching.